నమస్తేనండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. మరి రేపు పదిహేనో తారీఖు ఈ యొక్క జూన్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని హోమం అనేది కూడా నేను స్టార్ట్ చేయబోతున్నాను. మరి తప్పకుండా శని హోమం జరిపించుకోండి. చాలామంది ఇప్పటి వరకు చాలామంది శని హోమానికి బుక్ చేసుకొని చాలామంది స్లాట్లు బుక్ చేసుకొని ఉన్నారు. నేను చతుర్ముఖ దిగ్బంధనం ద్వారా ఈ శని హోమం జరుగు జరిపిస్తున్నాను. అఖండ దీపాల సంరక్షణలో చతుర్ముఖ దిగ్బంధనంతో ఈ శని హోమాన్ని ఒక నల్ల క్లాత్ని తీసుకొని దానికి తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు మూ మూటగా కట్టేసి అటుపక్క ఇటుపక్క మూటలాగా కట్టేసి ఒక పెద్ద పాత్ర తీసుకొని దాని నిండా నూనె పోసి ఈ యొక్క ఐదు వందల వస్త్రాలు అనేది కూడా దానిలో వేసి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ నాలుగు దిక్కుల నాలుగు ధృవాలకి మనం చతుర్ముఖ దిగ్బంధన ప్రక్రియ ద్వారా ఒక దారాన్ని చుట్టి అఖండ దీపాలు సుమారుగా ఒక వారం రోజులు కాపాడి కరెక్ట్గా రేపటితోనే ఆ ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకొని శని హోమంలో వేయడం ద్వారా వారి పేరు గోత్రనామాలు చదువుకుంటూ ఆ శని హోమం చేయడం ద్వారా చాలా వరకు చాలా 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 మేలు జరుగుతుందండి. దాని ఎటువంటి సందేహం లేదు. కాబట్టి వీలైతే ఆ శని హోమం చేయించుకునే ప్రయత్నం చేయండి. మీరు మా దగ్గరికి రానవసరం లేదండి. మీ గోత్రనామాలు ఖాళీ మీరు పంపించినట్టయితే నేనే శని హోమం జరిపించి ఆ వీడియో మీకు అందజేస్తాను. కాబట్టి టైం అనేది చాలా తక్కువగా ఉంది, వ్యవధి తక్కువగా ఉంది. కాబట్టి మరి రేపే శని హోమం. మరి ఇప్పుడు కనుక మిస్ అయినట్టయితే మళ్ళీ మళ్ళీ శని హోమం జరిపించుకోవడానికి ఉండదండి. మళ్ళీ ముప్పై సంవత్సరాల టైం అనేది కూడా మీకు పడుతుంది. కాబట్టి దీన్ని ఆలస్యం చేయకుండా ఒక్కసారి మనం ఎన్నో ఖర్చులు పెట్టుకుంటుంటాం. ఒకసారి శని బాధ నుండి విముక్తులు అవ్వడానికి ఈ యొక్క చిన్న పరిహారం, చిన్న శని హోమం జరిపించుకున్నట్టయితే చిన్న అమౌంట్తోని మీకు ఎలాంటి ఇబ్బందులు కూడా ముప్పై సంవత్సరాల వరకు ఉండవని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖి.